నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, ఒక్క నిమిషం మనం మౌనం పాటించాలి. ఎందుకంటే కనీసం వెయ్యి మంది దగ్గర దగ్గర ప్రజలు హజ్ యాత్రలో చనిపోయారు. ఒకప్పుడు హిందూ ధర్మశాస్త్రంలో కాశీ వెళ్తే ఇంకా అయిపోయింది, అంతా అయిపోయింది అని ఇక్కడ అన్ని అప్పు చెప్పి వెళ్తారని వెళ్ళేవారట. కాశీలో ప్రాణం పోతే చాలా అదృష్టం అని చెప్పి అనుకుంటేవారట. మరి ఈ రోజున మరి మహమ్మదీలు ముస్లిమ్స్ సుమారు నలభై వేల మంది, అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు నలభై వేల మంది ఉన్నారట. మరి అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు అరవై నలభై వేల మంది ఉన్నారంటే వీళ్ళందరూ కూడా మన హిందువుల తరహాలోనే కావాలి, తనువు చాలించాలి అనుకుని వెళ్ళారో మరి ఏమో తెలియదు. కానీ మొత్తానికి హజ్ యాత్రలో సుమారుగా వెయ్యి మంది చనిపోయారని చెప్పి ఇది తక్కువ చేసి చెప్తున్నారు. జస్వంత్ చెప్తున్నాడు ఇది. దుబాయ్ రాజేమో మేము అన్ని ఏర్పాట్లు చేశాము, మేము అన్ని రకాలుగా మేము అన్ని చేసాము, మేము ఏర్పాట్లు చేసాము, టెంట్లు వేసాము, కూలర్లు పెట్టాము, ఏసీలు పెట్టాము, టెంట్లలో మేము అన్ని ఏర్పాట్లు చేసామని చెప్పి చెప్పాడు దుబాయ్ రాజు. మరి ఇటు వచ్చేటప్పటికేమో ఇండియా ఏమో మేము హాస్పిటల్ పెట్టాం, మేము మేము టెంట్లు వేసాం, మా ఇండియన్ యాత్రికుల గురించి మేము అన్ని ఏర్పాట్లు చేసాము, వైద్యరీత్యా అన్ని అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. కానీ ఏది ఏమన్నా జరగని చాలా వరకు కూడా టెంట్లు లేకుండా మాలమల మాడిపోయి ప్రాణాలు పోయినాయి అని చెప్తున్నారు. ఎందుకంటే కోటి నలభై లక్షల మందికి, సారీ క్షమించాలి, కోటి డెబ్బై ఐదు లక్షల మందికి ఈ సంవత్సరం పర్మిషన్ ఇచ్చింది దుబాయ్ ప్రభుత్వం. హజ్ యాత్రకు పర్మిషన్ ఇచ్చింది. గత సంవత్సరం కోటి నలభై లక్షలే ఇచ్చింది, కానీ ఈ సంవత్సరం కోటి డెబ్బై ఐదు లక్షలకి ఇచ్చింది. అయితే ఆల్ ఓవర్ ఇండియా ముస్లిములు దరిదాపుగా అన్ని తరహాల్లో చూసుకున్న ప్రతి ఏటా ముస్లిం క్యాలెండర్ ప్రకారంగా చివరి మాసం, ముస్లిం మాసం చివరి మాసంలో ఆఖరి అంటే మనకి ఇంగ్లీష్ క్యాలెండర్ యొక్క ప్రకారం డిసెంబర్, వీళ్ళ క్యాలెండర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? జూలై టు జూన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి వీళ్ళకి జూన్ చివరి మాసం కాబట్టి ఆ చివరి మాసంలో ప్రతి ఒక్కరు కూడా హజ్ యాత్రకి వెళ్తారు, వెళ్ళేవాళ్ళు. ఇది రంజాన్ తరహాలో పది రోజులు ముందు వస్తుంది, ఒక్కొక్కసారి పది పదకొండు రోజులు ముందు వస్తుంటుంది ప్రతి సంవత్సరం. గత ఏడాది జూలైలో వచ్చింది, ఈ ఏడాది జూన్లో వచ్చింది. పద్నాలుగు నుండి జూన్ పద్నాలుగు నుండి జూన్ పంతొమ్మిది తారీఖు వరకు హజ్ యాత్ర ఏర్పాటైంది ఈ సంవత్సరం. అయితే చాలామంది అంటే చాలామంది అన్ని దేశాల నుండి, ఒక ఒక భారతదేశం కాదు, దరిదాపుగా చుట్టుపక్కల అన్ని దేశాలు, ఇరాన్ మొత్తం, అసలు ఈ దేశం ఆ దేశం అని కాదు, అన్ని దేశాల నుండి వచ్చేసి అక్కడ హజ్ యాత్రకు వస్తారు. ఈజిప్ట్ నుండి వచ్చేవాళ్ళు ఉన్నారు, అమెరికా నుండి వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇటు ఇటు పైనుండి పాకిస్తాన్ నుండి వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇటు నుండి ఇండియా నుండి వెళ్ళేవాళ్ళు ఉన్నారు. ఇలాగ అన్ని దేశాలు, ముస్లిం దేశాలు మొత్తం, ఇజ్రాయెల్ నుండి వెళ్ళేవాళ్ళు, ఇలా ముస్లిం దేశాలు మొత్తం అందరూ కూడా అక్కడ కలుస్తారు. దరిదాపుగా ఉష్ణోగ్రతల వల్ల, అధిక ఉష్ణోగ్రతల వల్ల చాలా వరకు ప్రాణాలు కోల్పోయారు. యాభై ఒక్క డిగ్రీలు ఉష్ణోగ్రత ఎప్పుడూ లేదంట. యాభై ఒకటి అంటే సూర్యుడు డైరెక్ట్గా మీద పడుతున్నట్టు మండిపోతాది. మన విజయవాడ ఆంధ్రాలో కూడా ఎండాకాలంలో కూడా అంత ఉండదు. మీరు దాన్ని బట్టి గమనించుకోండి, క్యాల్కులేషన్ చేసుకోండి. అయితే సరి అయిన సౌకర్యాలు లేవు, దానివల్లే వీళ్ళందరూ ఒక పెద్ద మసీదు లాగా ఒక పెద్ద మసీదు ఉంటుంది, దాని చుట్టూతా ప్రదక్షిణం చేయాలి. ఆ ప్రదక్షిణం చేసే సమయంలో ఇది ఐదు ముస్లిం పవిత్రమైన స్థలాల్లో ఇది ఒకటి అన్నమాట హజ్. దీంట్లో పర్యటన ప్రదక్షిణం చేస్తున్న సందర్భంలో తొక్కిసలాటలో ఎండ వేడికి చనిపోయిన వాళ్ళు దరిదాపుగా వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం వెయ్యి మంది, కానీ చాలా ఎక్కువ మంది చనిపోయారని చెప్పి చెబుతున్నారు. భారతదేశానికి చెందిన వాళ్ళు గత సంవత్సరంలో నూట ఎనభై ఏడు మంది చనిపోయారంట. ఈ సంవత్సరం తొంభై ఎనిమిది చనిపోయారని చెప్పి భారతదేశం లెక్కలు చెప్తున్నాయి, జస్వంత్ చెప్తున్నారు. ఇదంతా ఎంతవరకు కరెక్టో తెలియదు. హజ్ యాత్రకి వెళ్ళిన వాళ్ళు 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 చెప్పుకోవాలి. అయితే ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. మరి అక్కడ చనిపోయిన బాడీల్ని ఇండియాకు పంపిస్తారా, అక్కడే ఖననం చేస్తారా, మరి ఏం చేస్తారు? అయితే ఇస్లాం సుల్తాన్ ఏం చెప్తారంటే, అక్కడ ఉన్న రాజు ఏం చెబుతున్నాడంటే, ఎన్ఓసి ఇస్తే, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తే వాళ్ళ వాళ్ళు పేర్లు అవన్నిటితో పెట్టి మేము అక్కడే దహనపరుస్తాం అని చెప్పి చెప్తున్నారు. ఎవరి పేర్లు వాళ్ళు శ్మశానంలో ఎవరి పేర్లు వాళ్ళు చూసుకోవచ్చు, ఆ విధంగా పేర్లు రాసి పెడతాం అని చెప్పి. కానీ ఏ దేశం వాళ్ళైనా సరే ఆ దేశం వాళ్ళు ఎన్ఓసి ఇవ్వాలంట, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తే అప్పుడు వీళ్ళు మామూలుగా ఏం చేస్తారంట, చనిపోయిన వ్యక్తులు ఆ దేశ గవర్నమెంట్, ప్రతి గవర్నమెంట్కి కూడా అక్కడ దేశానికి కూడా అక్కడ వాళ్ళ ఇవి ఉంటాయి, హాస్ కూటాలు ఉంటాయి. కూటాలు అంటే వాళ్ళ హెడ్ ఆఫీసులు ఉంటాయి. ఆ హెడ్ ఆఫీస్కి వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, పలానా పలానా వ్యక్తి అని చనిపోయాడు, ఇగో పలానా వ్యక్తి అని చెప్పి అక్కడ మార్చరీలో వాళ్ళని ప్రజెంట్ చేస్తారు. ఆ ప్రజెంట్ చేసిన వ్యక్తిని ఎన్ఓసి వచ్చినాక ఇండియా నుండిగా ఇండియా నుంచి చనిపోయిన వాళ్ళు ఇండియా నుండి ఎన్ఓసి వస్తే, ఈజిప్ట్ నుంచి వచ్చిన వాళ్ళు ఈజిప్ట్ నుండి ఎన్ఓసి వస్తే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ వాళ్ళు అప్పుడు అక్కడ ఖననం చేస్తారు. వాళ్ళని అక్కడ దహనపరిచి ముస్లిం సాంప్రదాయం ప్రకారంగా వాళ్ళని దహనపరుస్తారు. సమాధుల్లో కట్టి ఆ సమాధుల్లో లో వాళ్ళ పేర్లు కూడా రాస్తారు. మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూసుకోవాలంటే వాళ్ళని మనం మా తాతగారిది, మా నాన్నగారిది, మా మా తమ్ముడిది, మా అన్నయ్యది, మా అమ్మది అని అలా చూసుకోవాలంటే చూసుకో ఉండే వీలుగా మనకు అక్కడ సమాధులు కూడా ఏర్పాటు చేస్తున్నారంట. మరి మిత్రులారా, ఈ విషయాన్ని మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ప్రభుత్వం మనకి అక్కడ ఏర్పాట్లు ఎందుకు చేయలేదు? ముస్లిం రాజు కోటి డెబ్బై ఐదు మందికి రమ్మని చెప్పి హజ్ యాత్రకు రమ్మని పిలిచి అక్కడ ఏర్పాట్లు చే చేశారా చేయలేదా? ఇండియన్ గవర్నమెంట్ ఏర్పాట్లు చేశామంటుంది. మరి ఎంత భారీ స్థాయిలో చనిపోవడానికి ఎవరు కారణం అనేది మీ విలువైన అభిప్రాయాల్లో కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, వీలైతే ఒక లైక్ చేయండి. Thank you for watching our channel.